తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్లీనరీ సన్నాహక చైతన్య యాత్రకు ఘనంగా స్వాగతం పలికిన మానుకోట తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, ఉద్యమకారుల ఐక్యత, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి. అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
మహబూబాబాద్ జిల్లాకు విచ్చేసిన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రథసారథి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారిని సగౌరవంగా ఈ వేదిక మీదకి ఆహ్వానించడం జరిగింది. వారు తమ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి ఈ రాష్ట్రం నలుమూలల ఉద్యమకారులందరినీ ఏకం చేసి సీనాన్ అంటే ఒక చీమల సైన్యం అని చెప్పేసి వారు అహర్నిశలు నాతోటి పనిచేసిన ఈ తెలంగాణ రాష్ట్ర సాధనకు పాల్పడిన ఉద్యమకారులందరినీ ఏకం చేసి వారు ఇవాళ ఈ యొక్క తెలంగాణ జిల్లాలో సుమారు 4-5 జిల్లాలను పర్యటించి ఈరోజు మానుకోట జిల్లాకు రావడం జరిగింది. అన్నకు పెద్ద ఎత్తున ఈ మానుకోట ఉద్యమకారుల ఫోరం తరపున వారికి సగౌరవంగా స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము వారిచ్చిన హామీ ఏదైతే ఉందో 250 గజాల ఇంటి స్థలము, అదేవిధంగా 25,000 రూపాయల పింఛన్ ఈరోజు మేనిఫెస్టో పొందుపరచడానికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ముఖ్య పాత్ర పోషించిందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, ఇవాళ రకరకాలమైన సంఘాలు వచ్చేసి మేమున్నా అని చెప్పేసి వస్తున్నారు. కానీ గత 6-7 సంవత్సరాల నుండి ఇదే సీనన్న గుప్పడి మంది ఉద్యమకారులతోటి ఇవాళ ఉద్యమకారుల ఫోరం అని ఏర్పాటు చేసి రాష్ట్ర నలుమూలల ఉద్యమకారులను ఐక్యం చేసి వారు సాధించాలి, ఉద్యమకారు నాతోటి ఉన్న ఉద్యమకారులకు ఒక మంచి బాసటగా నిలాలి, వారి యొక్క బతుకుల్లో బంగారు బాట కావాలని చెప్పేసి ఒక గట్టి సంకల్పంతో వారి ఈ వచ్చే నెల 21వ తారీఖు నాడు, ఏప్రిల్ 21వ తారీఖు నాడు హైదరాబాద్లో ప్లీనరీ సమావేశం ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి ఇక్కడ పేరు పేరున ప్రతి ఒక్క ఉద్యమ నాయకులందరికీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. వారికి ఎవరు కూడా ఇక్కడ ఎటువంటి పదవులు ఏమి లేవు, అందరూ ఉద్యమ నేతలే. కాబట్టి అన్న దయచేసి ఆలోచన చేసి తక్కువ ఎక్కువ అనే భావన లేకుండా ఏకైక నాయకుడు ఎవరు అంటే సీనన్న. సీనన్న సైన్యంలోనే, సీనన్న నాయకత్వంలోనే మనం అందరం ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఉద్యమ నేతగా పాలు పంచుకొని మనం ఏదైతే కాన్సెప్ట్, మన ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన, ఆ ఆకాంక్ష రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మనం సాధించాలి. ఇక్కడ డాక్టర్ మురళీనా గారి ఎమ్మెల్యే గారి దృష్టికి చాలాసార్లు తీసుకెళ్లడం జరిగింది. శంతం రామరాజు గారి నేతృత్వంలో, అదేవిధంగా మా కమ్మగాని కృష్ణమూర్తి గారి నేతృత్వంలో మేము ఈ వారి దృష్టిని తీసుకెళ్ళరావడం జరిగింది. మేము మన నాయకుడైనటువంటి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారితో కూడా ఫోన్లో మాట్లాడించినాము. అన్న, మీ కార్యక్రమాలు చాలా బాగున్నవి, మీరు సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడము ఉత్తమం అని చెప్పేసి వారు మాట్లాడినారు. అదేవిధంగా అన్న ఎన్నో రకాలమైన అనేక మంది మంత్రులను కూడా కలిసి విశ్లేషించి తెలంగాణ ఉద్యమకారుల యొక్క ఆకాంక్ష, వారు ఇచ్చిన హామీ నెరవేర్చాలని చెప్పేసి వారు ఆహర్నిశలు కష్టపడుతున్నారు. చెయ్యి చెయ్యి కలిపి సీనన్న వెంట మనం అందరం నడిచి ఈరోజు మా మురళీనాయక్ ఇచ్చిన హామీ అది కానీ, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ నెరవేర్చాలంటే అందరం కలిసికట్టుగా పనిచేసి ఐక్యంగా ఉద్యమకారుల ఫోరం గొడుగు కింద మనందరం పనిచేస్తేనే ఆ హామీ నెరవేరుతుందని చెప్పేసి భావంతో 21వ తారీఖు నాడు, ఏప్రిల్ 21వ తారీఖు నాడు హైదరాబాద్లో జరిగే సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాను. Thank you, thank you so much.
Mahabubabad జిల్లా విచ్చేసినందుకు ఉద్యమకారులకు అందరికీ నమస్కారాలు. మన రాష్ట్ర రథసారథి సీనన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మరి 119 నియోజకవర్గాలు ఎండ వాన అనకుండా కష్టపడుకుంటూ ఈరోజు మన మహబూబాబాద్ పట్టణానికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మనం ఎవరి కోసమో పనిచేస్తలేము, మన కోసం మనం పనిచేసుకుంటున్నాము. దయచేసి అందరం ఒకే గొడుగు కింద టీఎఫ్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కింద పనిచేసి మన హక్కులను, మనం కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి మేనిఫెస్టోల హక్కులను సాధించుకోవడం కోసమే ఈ రథయాత్ర జరుగుతుంది. రేపు వచ్చే నెల క్లీనర్ కూడా ఉన్నది. కావున దయచేసి అందరు ఉద్యమకారులు, ఉద్యమ నాయకులు ప్రతి ఒక్కరూ చెప్పలేదనకుండా వాట్సాప్లో గిట్సాప్లో నడుస్తూనే ఉన్నది. ప్రతి ఒక్క మండల కమిటీలు కూడా చాలా వరకు పూర్తయినాయి. ఏదో ఒకటి రెండు మిగిలినాయి, అవి కూడా కంప్లీట్ అవుతాయి. కంపల్సరీ అందరు రావాల్సిందిగా మనవి చేస్తాను. కొందరు దూరం అని, కొందరు దగ్గర అని, కొందరు ఇదని గొలుతారు. దయచేసి ఏది పెట్టుకోకుండా అందరూ ఒకే తాటి మీదకి రావాలని విజ్ఞప్తి చేస్తానా. దయచేసి మన ఎవరి కోసం పోతాలే, ఎవరి కిందో పనిచేస్తాలే, మన కోసం మనం పని చేసుకుంటున్నాం, మన హక్కుల కోసం మనం సాధించుకోవడం కోసం మనం పని చేసుకుంటున్నాం తప్ప ఏ జెండా కిందనో మనం మోచేతి అడ్డు పెట్టుకుంటలేము. అందుకని కంపల్సరీ దయచేసి అందరం ఒకే జెండా కిందికి వచ్చి మన హక్కులను సాధించుకోవడం కోసం సీనన్న ఆధ్వర్యంలో సీనన్న ఏదైతే మెసేజ్ పాస్ చేస్తాడో దాన్ని మనం పట్టుకొని అందరం ఏకమై ఈ ప్రభుత్వాన్ని నిలదీద్దామని మన యొక్క కోరిక. దయచేసి అందరు కూడా సహకరించాలని, దానికి అన్నతోటి వెన్నంట ఉంటారని కోరుతూ అందరికీ మనవి చేస్తాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి మహబూబాబాద్కు చైతన్య యాత్ర రావడం జరిగింది. దీని ముందుగా ఈ యొక్క రాష్ట్ర నాయకత్వాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మహబూబాబాద్ పట్టణం, అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి 2001 నుంచి తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయితే 2025 వరకు కూడా మరి తెలంగాణ ఉద్యమ నాయకుడిగా చెప్పుకున్నట్టు కేసీఆర్ 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటికీ మరి ఉద్యమకారులను విస్మరించినటువంటి కేసీఆర్ మరి దాన్ని మరి 2018 నుంచే మరి గత 6-7 సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమకారుల పక్షాన ఏకైనా పోరాటం చేసినటువంటి వ్యక్తి మన చీమ శ్రీనివాస్ అన్న గారి నాయకత్వం. మరి ఆ నాయకత్వంలో మనందరం కూడా పనిచేసి మరి ఉద్యమకారుల ఆకాంక్షను నెరవేర్చుకోబోతున్నామనే ఒక సంతోషంతో ఉండాలి. మరి ఇక్కడ వేరే భేషజాలాలు కానీ వేరే వ్యక్తుల మధ్యలో విభేదాలను కానీ పక్కన పెట్టి మనం ఉద్యమకారులం అందరూ కూడా ఐక్యంగా పోరాడి మరి తెలంగాణలో మొన్న గతంలో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏదైతే ఉద్యమకారులకు హామీలు ఇచ్చిందో మరి హామీలను అమలు చేయడం కోసం మనందరం కూడా ఉద్యమ నాయకత్వంలో మరి సీమ సీనన్న వెంట ఉండి మరి 21వ తారీఖు ఏప్రిల్లో జరిగేటువంటి ప్లీనరీ సమావేశానికి మనందరం కూడా సమాయత్తమై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి ఉద్యమ నాయకుడైనటువంటి సీనన్న గారికి, అదేవిధంగా ఉద్యమ నాయకులందరికీ కూడా నా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుని ముగిస్తా ఉన్నాను.
ఒక్క నిమిషం ఇస్తారు.
ఈరోజు
2 నిమిషాలు.
ఉద్యమకారుల రథసారథి, అదేవిధంగా ఈ రాష్ట్ర అధ్యక్షులు సీమ శ్రీనివాస్ గారు మౌలాలి నుంచి, హైదరాబాద్ నుంచి ప్రతి గ్రామ గ్రామం, మండల మండలం, జిల్లాలు తిరుక్కుంటా ఈరోజు మహిబాద్ రావడం జరిగింది. వాస్తవానికి ఈరోజు ఒక శుభదినం. తెలంగాణ ఉద్యమకారులకు వాస్తవానికి ఫ్రీడమ్ ఫైటర్లకు గుర్తించాలని, అదేవిధంగా ఏజ్ అయిన వరకు ఫ్రీడమ్ ఫైటర్ కాకుండా మాకు గుర్తింపు కార్డు రావాలని, ప్రస్తుత ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలను వాస్తవానికి మాకు గుర్తింపు కార్డులు ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవనీయులు సీమ శ్రీనివాస్ గారు ఇది గతంలో ఒక యాత్ర జరిగింది. దశల వారీగా యాత్రలే కాకుండా ఈరోజు రథయాత్రతో భాగంగా అక్కడి నుంచి వచ్చిన రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, జాతీయ నాయకులకు అందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉద్యమకారుల ఆలోచన ఏ పార్టీలకు అతీతంగా జరుగుతున్న ఉద్యమం ఇది. సీనన్న గారి నిర్ణయం తీసుకున్నది కోదండరామ్ గారి రెడ్డి సలహాలతోటి అందరిలో మమేకంగా ఉద్యమకారులందరూ ఏకమై పార్టీలకు అతీతంగా గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఇప్పుడు మన సోదరుడు చెప్పినట్టుగా ఎన్నో రకాలుగా మనల్ని ఇబ్బందులు పెడితే విద్యార్థులు, ఉద్యమకారులందరూ ఏకమై, మహిళలు ఏకమై అందరూ ఒక తాటి మీదకి వచ్చి అలా తెలంగాణ సాధించుకోవడం జరిగింది. మనకందరికీ తెలుసు, గతంలో ఖమ్మంలో తెలంగాణ దొంగ జ్యూస్ తాగి రకరకాలుగా మనం ఇబ్బందులు పెడితే ఎన్నో అవమానాలు పడి, ఎన్నో ఆటంకాలు పడి మన ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. తెలంగాణ సాధించుకున్న తర్వాత ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో అవమానాలు పడి మనం ఇబ్బందులు పడటం జరిగింది. ఆ తర్వాత ఆయన గుణపాఠం చెప్పడం కోసమే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఒకటి పెట్టిర్రు. ఏమని పెట్టి 250 గజాల జాగా ఇస్తానని ఒక మాట ఇచ్చిర్రు. మనకు ఫ్రీడమ్ ఫైటర్లుగా గుర్తించి మనకు కార్డు ఇస్తానని పెట్టిర్రు. గాదె గారు కొన్ని మనకు గుర్తింపు కార్డు కూడా ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ తెలంగాణ ఉద్యమకారులు నిజమైన వాళ్ళు ఎవరో నిజ నిర్ధారణ చేసి మొత్తం అందరికీ గుర్తింపు కార్డులు ఇచ్చి అందరికీ ఫ్రీడమ్ ఫైటర్లుగా గుర్తించి వారికి 250 గజాల జాగ ఇచ్చేటట్టుగా అన్న ముందుండి పోరాడుతాడు. అన్నతోటి భాగంగా రాష్ట్ర కమిటీ మొత్తం పోరాటం జరుగుతుంది. నేను దాంట్లో భాగంగానే అన్న మొన్న పిలిపియంగానే నేను తెలంగాణ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక ఉపాధ్యక్షునిగా చేసిన, ఎంఆర్పిఎస్ను వదిలేసిన, అదేవిధంగా సావు డప్పు శవయాత్ర చేసి సోనియా గాంధీని పాడగట్టి కన్న తల్లి పాడగట్టినట్టు కాబట్టి తలగోరు పెట్టడం కూడా జరిగింది. ఇదే ఉద్యమకారుల బస్సుల కింద పడటం కూడా జరిగింది. కానీ ఇప్పుడు అసలైన ఉద్యమం చేయాలి మనం. మన నాయకుడు మన సీమ సీనన్న గారి ఆధ్వర్యంలో మనందరం పార్టీలకు ఖచ్చితంగా ఉంటే మనకు ఒక గుర్తింపు కార్డు అనేది వస్తాయి. కాబట్టిగా ఆ గుర్తింపు కార్డుతో మనం కొట్లాడి మన హక్కులను మనం సాధించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అది సీనన్న గారి ఆధ్వర్యంలో, డాక్టర్ సీనన్న గారి ఆధ్వర్యంలో జరుగుతుందనే నమ్మకంతో ఇవాళ ఈ విధానం నడవడం జరుగుతుంది. కాబట్టిగా మీరందరూ కూడా పార్టీలకు ఖచ్చితంగా అందరూ రావాలి. మహబూబాబాద్లో ఉన్న సోదరులందరూ ఇలా పార్టీలకు ఖచ్చితంగా రావాలని అందరూ కూడా మెసేజ్ పంపడం జరిగింది. కానీ కొంతమందికి లేకపోవడం వల్ల ఇప్పుడు ఏది ఏమున్నా రేపు దీన్ని విజయవంతం చేయాలని ఆ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముందుకు అందరూ కలిసి రావాలని పిలుపునిస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై భీమ్.
ఈరోజు తెలంగాణ ఉద్యమ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బస్ యాత్ర మహబూబాబాద్లో ఇవాళ అమరవీరుల స్తూపంలో చేరుకోవడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులు 2009 నుంచి 2014 వరకు అనేకమైనటువంటి పోరాటాలు చేసి జీవితాలను త్యాగం చేసి విలువైనటువంటి వాళ్ళ యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకొని ఎంతోమంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే ఏర్పడ్డటువంటి తెలంగాణలో గత ప్రభుత్వం 10 సంవత్సరాలు కనీసం ఉద్యమకారుల పేరెత్తాలంటే కూడా వాళ్ళకు ఒక రకమైనటువంటి ఇబ్బంది కలిగింది. తెలంగాణలో 10 సంవత్సరాల పాటు ఎలాంటి ఉద్యమకారులు కానీ ఉద్యమకారుల పేర్లు ఎత్తడం కానీ ఉద్యమం చేసినటువంటి ఎవరిని కూడా గుర్తించకపోగా కనీసం వాళ్ళకు ఎక్కడైనా కొన్ని అవకాశాలు విద్యారంగంలో కానీ అదేవిధంగా రాజకీయ రంగంలో కానీ ఎక్కడ కూడా ఎలాంటి అవకాశాలు ఇవ్వకపోవడంతో పాటు ఉద్యమకారులను ఎక్కడికక్కడ అణగదొక్క పడుతున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ గవర్నమెంటు ఇవాళ తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ ఇవాళ ఉద్యమకారులను కూడా ఆదుకోవాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో ఇవాళ ఉద్యమకారులను గుర్తించేటువంటి ఒక కార్యక్రమం తీసుకొని ఒక్కొక్కరికి 250 చదరపు గజాల ఇంటి స్థలంతో పాటు అదేవిధంగా 25,000 పెన్షన్ని కూడా ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా ఇస్తుందన్నటువంటి నమ్మకం మనకుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఒకటొకటిగా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నెక్స్ట్ మనదే ఉంటుంది. కాబట్టి ఇలా మనమందరం కూడా పోరాటం చేసి ఒకసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విన్నవించుకోవడం కోసం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా స్వాగతించాలి. అదేవిధంగా 21వ తారీఖు రోజు హైదరాబాద్లో జరిగేటువంటి ప్లీనరీ కూడా ఉద్యమకారులందరం కూడా పెద్ద ఎత్తున ఒకసారి కనుక ఐక్యంగా మనం అక్కడికి వెళ్ళినట్లయితే ఉద్యమకారులు చాలామంది ఉద్యమకారుల యొక్క ఐక్యతను మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని కనుక చాటినట్లయితే ఖచ్చితంగా మనం మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏదైతే ఉద్యమకారుల కోసం పెట్టినటువంటి మేనిఫెస్టోలో మనం సాధించుకోవచ్చని మనం ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. అందరూ కూడా ఇలా దేనికి కాదు, అందరం కూడా ఉద్యమకారులందరూ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి మన హక్కులను సాధించుకోవడం కోసం మనం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. జై తెలంగాణ.
ఇలా సీమసీనన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమకారులకు ఒక వేదికను ఏర్పరిచి ఆ వేదిక మీద అందరు ఉద్యమకారులని ఇవాళ తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. ఇవాళ సీనన్నకి ఘనత దక్కుతుందని మరొకసారి చెబుతున్నాం. మీ వెనక మేము వస్తామన్నా, ఎందుకంటే మీరు ఉద్యమకారుల వాయిస్ను బలంగా వినిపిస్తున్నారు కాబట్టి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇలా ఉద్యమకారులంతా కలిసి రావాలి అని మరొకసారి కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సీనన్నకు మరియు మన రజితన్నకు, మిగతా ఉద్యమకారులకు, మహబూబాబాద్ జిల్లా ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీని మీరు అతి ప్రేమగా మాకు అంటే స్వాగతం పలికినందుకు ఇక్కడ మహబూబాబాద్ జిల్లా ఉద్యమకారులందరికీ, ఆర్గనైజర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. నేను చెప్పేది ఏంటంటే ఈ తెలంగాణలో నాకు తెలియని ఉద్యమ సంస్థలను లేవు. అందులో ఉద్యమ సంస్థల్లో మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరమే నంబర్ 1లో ఉంది. కమిటీ ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము ఏ కమిటీ వేసినా, ఏ బోర్డు వేసినా మన ఉద్యమకారుల తరఫున ఉద్యమకారుల ఫోరంకే స్థానం కల్పిస్తుందని ఘంటాపథంగా చెప్తున్నా. We request the honourable chief minister Shri Revanth Reddy గారు, సార్ మీకు విన్నవించుకుంటాం ఏంటంటే మేము ఉద్యమకారులు, ఉద్యమకారుల కుటుంబాల తరఫునే you are one with 1.8%, only 1.8%. అది ఉద్యమకారులు, ఉద్యమకారుల కుటుంబాలు, కొందరు నిరుద్యోగుల తరఫున గెలిచారు కానీ అదర్వైజ్ గెలవడం అంటూ జరగలేదు, జరగకపోయేది. మీరు మాత్రము సార్ మీరు ఎన్నో పథకాలు, రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలు అంటే స్టార్ట్ చేశారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ మా ఉద్యమకారులకు ఇప్పుడే స్థలం ఇయ్యి, పెన్షన్ ఇయ్యి అని అడుగుతలేము. ఒక బాడీ వేసి, ఒక కమిటీ వేసి, ఆ కమిటీలో ఉద్యమకారులను గుర్తించి ప్రాసెస్ మొదలుపెట్టి మీరు మెల్లిగా మీకు అంటే మీ అనుకూలాన్ని బట్టే మేము తొందర ఏం చేస్తలేము. ఉద్యమకారులకు స్థలము, పెన్షను ఇవ్వాలి. కానీ ఉద్యమకారులను గుర్తించడానికి ఇప్పటికే 14-15 నెలలు అయిపోయింది. ఇమ్మీడియట్గా ఉద్యమకారులకు గుర్తించి ఒక కమిటీని మాత్రం వేయాలి, ఒక సంక్షేమ బోర్డు వేయాలి. మేము ఎక్కువ ఏమి ఆశిస్తలేము. Whatever is possible from government side you kindly honour and respect and give the ఉద్యమకారులు some benefit. Thank you very much.
ముందుగా తెలంగాణ అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ, ఉద్యమాల గడ్డ అంటేనే మనకి మొట్టమొదటిగా గుర్తొచ్చేది మానుకోట, మహబాద్. ఈ మానుకోట రాళ్ళని ముద్దాడదామని కూడా మనము నెల రోజుల క్రితం ఇక్కడ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారుల చైతన్య యాత్రకి ఘనంగా స్వాగతం పలికినటువంటి మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు ముద్దసాని వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా పిడికెడు మందితో మొదలైనప్పుడు తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో మహబూబాబాద్లో మొట్టమొదటిగా వచ్చినటువంటి నారాయణ సింగ్ గారు, మన మహబూబాబాద్ పార్లమెంటు కన్వీనర్ గారికి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మన అన్నగారికి, అదేవిధంగా నాయన శ్రీనివాసరెడ్డి గారు ప్రధాన కార్యదర్శి వీరాస్వామి గారికి, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా ఉద్యమకారులందరికీ, మా యొక్క రాష్ట్ర మహిళా అధ్యక్షులు జ్యోతిరెడ్డి గారికి, మాతో వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనందరికీ తెలుసు, గత అసెంబ్లీ ఎన్నికలలో ఇచ్చిన హామీలని రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. ఈరోజు మరీ ముఖ్యంగా మహిళలకు ఇచ్చినటువంటి ఉచిత బస్సు చేస్తున్నాడు, ఆయన మహిళా బంధువుగా పిలువబడుతున్నాడు. అదేవిధంగా రైతులకు ఇచ్చిన హామీలు చేస్తూ రైతు బంధువుగా పిలువబడుతున్నాడు. అదేవిధంగా నిరుద్యోగులకు ఇచ్చినటువంటి ఉద్యోగాలను కూడా వేలాది ఉద్యోగాలు నింపుతున్నాడు. అదేవిధంగా గల్ఫ్ కార్మికులకు సంబంధించిన వాళ్ళు కూడా నింపుతున్నాడు. అయితే మరి తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు మాత్రం ఇప్పటి వరకు కూడా వాళ్ళ అంటే ప్రభుత్వ పరంగా ఒక స్పష్టమైన ప్రకటన రావటం లేదు. అయితే ప్రభుత్వం చేస్తుంది అని మేము భావిస్తున్నాం, కానీ అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చి ఉద్యమకారుల బంధువుగా మారండి అని విజ్ఞప్తి చేయడం కోసమే ఈ యాత్ర చేస్తున్నాం. గత 15 నెలలుగా మనం ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నాం, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నాం. రాత్రే మన శ్రీధర్బాబు గారు కూడా మంత్రిలో మన యాత్ర చేస్తుంటే ఇదే విధంగా మన ఉంటే ఆయన వచ్చి కలవడం జరిగింది. ఆయన కూడా తప్పకుండా నేను ముఖ్యమంత్రితో మాట్లాడినా తప్పకుండా చేస్తాడని కూడా ఆయన చెప్పడం జరిగింది రాత్రి. కాబట్టి ఈ జూన్ లోపు ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసి కార్యాచరణని ప్రారంభించాలి. ఈరోజు మీరు మిగతా వర్గాలకు అందరికీ హామీలు ఇస్తున్నారు, మేము స్వాగతిస్తున్నాం, మేమందరం కూడా welcome చేస్తున్నాం, ప్రజాపాలనగా భావిస్తున్నాం. కానీ మరి ప్రత్యేక రాష్ట్రం రావడానికి కారణం ఉద్యమకారులు. ఇవాళ ఉద్యమకారుల త్యాగాల ఫలితంగా వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీని మొట్టమొదటిగా అమలు చేయాల్సి ఉండే. ఎందుకు అంటే ఆ రోజు కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా, ఈరోజు మీరు ముఖ్యమంత్రి అయినా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రాబట్టే ముఖ్యమంత్రి అయ్యారు. మరి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉంటే వచ్చేటోళ్ళ?
అయ్యేవాళ్ళు కాదు. మరి ఇలా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఎట్లా వచ్చింది? 1200 మంది అమరవీరుల బలిదానాలతో, మన అందరి పేద మధ్యతరగతి ఉద్యమకాల త్యాగాలతో, చెమటతో, రక్తంతో వచ్చినది తెలంగాణ ఇది. మరి ఈ తెలంగాణలో మీరు పదవులు పొందుతున్నారు, అధికారం పొందుతున్నారు, ఉద్యమకాలను నిర్లక్ష్యం చేస్తున్నారు. మరి ఉద్యమకాలను నిర్లక్ష్యం చేసిన కేసీఆర్ గారికి బుద్ధి చెప్పినాం మనం. మరి రేవంత్ రెడ్డి గారు కూడా మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మీరు కూడా కేసీఆర్ లెక్క ఉద్యమకారుని పక్కన పెడితే మీరు స్వయంగా చూసారు ఏం జరిగిందో. మరి ఇవాళ మీరు రేవంత్ రెడ్డి గారు మీరు ఇమ్మీడియట్గా శాసనసభ సమావేశాలు నడుస్తున్నాయి, ఈ సమావేశాల్లోనే మీరు ఉద్యమకాల అంశం మీద స్పష్టమైన ప్రకటన చేయాలి. మన ఉద్యమకాల ఫోరం కొంత కోరికలు ఏమైనా కోరట్లే, మేము ఒకటే అడుగుతున్నాం. ఈరోజు మీరు ఆ లోటు బడ్జెట్ ఉంది, లక్షల 7 లక్షల అప్పు కోట్లు అంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, బడ్జెట్ సమస్య లేకుండా ఫస్ట్ ఒకటి కమిటీ వేయండి, కమిటీ వేసి ఉద్యమకారులను గుర్తించి గుర్తింపు కార్డులేండి, వీళ్ళంతా ఉద్యమకారులు అని. ఈరోజు చాలామంది ప్రతి ఒక్కరు మేము ఉద్యమకారులు ఉద్యమకారులు అంటారు. కాదు, కేవలం ప్రతి జిల్లాలో కూడా కొంతమంది ఉద్యమం చేశారు, మిగతా వాళ్ళు మన కార్యక్రమాలు చేస్తే వచ్చి మద్దతు ప్రకటించారు తప్పితే ఉద్యమాన్ని మొత్తం కుటుంబాలను వదిలిపెట్టి, మొత్తం చేసే పనులను కూడా వదిలిపెట్టి పిడికెడు మందే ఉద్యమాలు చేయడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత చాలామంది ఉద్యమకారులని చెప్తున్నారు, కానీ తెలంగాణ కోసం నిస్వార్థంగా పనిచేసిన వాళ్ళని గుర్తించడానికి ఒక కమిటీ ఏమని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు భారతదేశ స్వతంత్ర సమరయోధులు మనం ఇప్పటికీ గౌరవించుకుంటున్నాం. మరి స్వతంత్ర సమరయోధులు లక్షలాది మంది ఉన్నారు. మరి లక్షలాది మందిని ఎట్లా గుర్తించారు అప్పుడు? ఈరోజు కొంతమంది ఎట్లా గుర్తించాలంటున్నారు. మరి భారతదేశ వ్యాప్తంగా లక్షలాది మంది, కోట్లాది మంది స్వతంత్ర సమరయోధులను మనం గుర్తించుకున్నప్పుడు ఒక తెలంగాణ రాష్ట్రం కోసం చేసిన వాళ్ళు గుర్తించుకోలేమా? కాబట్టి ప్రభుత్వం ఇంత టెక్నాలజీ కూడా లేదు. కాబట్టి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, నిన్న శ్రీధర్ బాబు గారు కూడా ఒకటే చెప్పినాం, సార్ మీరే మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఉన్నారు, బడ్జెట్ ప్రాబ్లం లేకుండా మీరు ఇమ్మీడియట్గా ఒక కమిటీ వేయండి, కమిటీ ద్వారా ఉద్యమకారులు గుర్తించి గుర్తింపు కార్డులు వేయండి. తర్వాత ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉన్నారో, ఎవరైతే జైలుకి వెళ్ళారో, అదేవిధంగా ఎవరైతే ఉద్యమకారులు గుర్తింపబడ్డారో వాళ్ళకి సంక్షేమ పథకాల్లో 20% వాటా కేటాయించండి. దానికి కూడా ఎటువంటి బడ్జెట్ లేదు. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు అంటున్నారు, ఇందిరమ్మ ఇండ్లలో ఒక 20% ఉద్యమకారులకు ఇవ్వండి. అదేవిధంగా ఈరోజు రాజీవ్ యువ వికాసం అని పెట్టారు, దాంట్లో ఒక 20% ఉద్యమకారులకు ఇవ్వండి. ఈరోజు ప్రభుత్వానికి మేము బాధపడేది ఏంటంటే మీరు ఫస్ట్ ఉద్యమకార నాయకులు పిలిచి మాట్లాడండి, అసలు ఏం చేద్దాం ఉద్యమకారులని. కానీ మన అందరం కూడా మన ఆవేదనను తెలియజేయడం కోసమే ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలియజెప్పడం కోసం ఈ యాత్ర. తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన అవగాహన ఉంది. త్వరలో మనము ఢిల్లీ కూడా వెళ్ళి రాహుల్ గాంధీ గారిని కలిసి లెటర్ కూడా ఇద్దామని భావిస్తున్నాం. ఎందుకంటే స్వయంగా ప్రకటించింది రాహుల్ గాంధీ గారు. కాబట్టి మరి అయ్యా మాకు ఈ హామీ ఇంకా అమలు కావట్లేదు, మీరేమో ఆ రోజు హామీ ఇచ్చిర్రు, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిర్రు, మరి ఉద్యమకాల పరిస్థితి ఈరోజు అగమ్య గోచరంగా ఉన్నది, ఇంకా రోడ్ల మీద ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి ఉన్నది, ఇప్పటికైనా చేయమని మనం అక్కడ ఢిల్లీకి వెళ్దాం. కాకపోతే ఈరోజు ప్రతి ఉద్యమకారికి ఒకటే చెప్తున్నా, మీరు ఏ రాజకీయ పార్టీలు ఉన్నా మనము అందరం కూడా మన అందరిది ఒకటే పార్టీ, ఉద్యమకారుల పార్టీ. మనము మీరు ఏ సంఘమైనా ఉండండి, ఏ కులమైనా కానివ్వండి, ఏ మతమైనా కానివ్వండి, మన అందరం కూడా ఉద్యమకారులం, ఒకటే కుటుంబం అనే విషయాన్ని మర్చిపోకండి. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో నేను హిందువుని లేదా నేను ముస్లింని లేకపోతే నేను క్రిస్టియన్ని మనం ఉద్యమంలో పాల్గొనలే. ప్రతి ఒక్కరు కూడా నేను తెలంగాణ వాడిని ఆ రోజు ఉద్యమంలో పాల్గొని మా తెలంగాణ మాకు కావాలని పోరాటం చేసినాం. ఈరోజు నేను తెలంగాణ ఉద్యమకారుని మనం అందరం కలిసి పోరాటం చేద్దాం. ఈరోజు మనం ఏ రాజకీయ పార్టీ విమర్శించాల్సిన అవసరం లేదు. బరాబర్ 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు నిర్లక్ష్యం చేసిన చెప్తాం, కానీ ఈరోజు కేసీఆర్ గారిని తిట్టాల్సిన అవసరం లేదు మనకి. ఎందుకు అంటే ఈరోజు అధికారం ఉంది కాంగ్రెస్ పార్టీ, చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కేసీఆర్ చేయలేదని ఆయన ఓడించినాం, చేస్తారని కాంగ్రెస్ పార్టీ గెలిపించినాం. ఈరోజు చేయాల్సింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీని గట్టిగా అడుగుదాం, క్లియర్గా చెప్దాం రేవంత్ రెడ్డి గారికి. దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. జూన్ 2 లోపు కనుక చేయకపోతే ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేసినామో ఉద్యమకారులందరం కూడా మరో ఉద్యమం కూడా చేయడానికి వెనుకాడరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికోసమే మన కార్యాచరణ ప్రకటించడం కోసమే మన ప్లీనరీని ఏప్రిల్ 21 పెట్టినాం. ఈ ప్లీనరీ కూడా మీరందరూ కూడా తరలి రావాలి. దానికి మన పిసిసి అధ్యక్షుడిని, అదేవిధంగా ఇద్దరు మంత్రులు కూడా పిలుస్తున్నాం, శ్రీధరబాబు గారు కానీ పొన్నం ప్రభాకర్ కానీ, అదేవిధంగా అన్ని పార్టీలను కూడా దానికి ఆహ్వానిస్తున్నాం. మన అందరం కూడా భారీ ఎత్తున ప్లీనరీ విజయవంతం చేసుకొని ప్రభుత్వం ముందు తప్పకుండా చేసేటట్లు ఈ మన టార్గెట్ ఒకటే, ఉద్యమకాల ఫోరం జూన్ 2 లోపు కార్యాచరణ ప్రారంభించాలి. ఉద్యమకాలకు ఇచ్చిన హామీలని అమలు చేయటం జూన్ 2 లోపు ప్రారంభించాలని మన అందరం కూడా ఐక్యంగా ఉందాం. ఈరోజు చాలామంది ఉద్యమకారుల గురించి మాట్లాడవచ్చు, కానీ వాళ్ళందరూ స్వాగతిస్తున్నాం. కానీ ఉద్యమకారుల గురించి 7 సంవత్సరాల క్రితం మొట్టమొదటిగా గొంతెత్తింది తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అనే విషయాన్ని మర్చిపోద్దని కూడా మీకు తెలియజేసుకుంటూ ఈ మహబూబాబాద్కి మేము ఇది ఆరోసారో ఏడోసారో నారాయణ సింగ్ బ్రదర్ ఆరోసారో ఏడోసారి ఇక్కడ రావడం. మేము మొట్టమొదటికి వచ్చినప్పుడు పిడికెడ మంది ఉన్నాం. మొన్న వేలాది మందితో మనం ఇక్కడ మానుకోట రాళ్ళు ముద్ద పెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరు కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ నమస్కారం చేసుకుంటూ జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జై తెలంగాణ, జోహార్ జోహార్.